ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధి లభతే నరః స్వకర్మ నిరతం సిద్ధిం యథా విందతి తశృణు. తశృణు, భగవంతుడు ఒక్కోసారి ముఖ్యమైన విషయం వచ్చిందో విను, అది ఎట్లాగో విను అని చెప్తుంటాడు. అంటే ఏంటి, మనిషికి వినే సమయంలో చెప్తూనే పోతుంటే సడన్గా మైండ్ ఎటో పోతుంది. అందుకోసం ఏదైనా ఇంపార్టెంట్ వినండి, జాగ్రత్తగా వినండి, సావధానంగా వినండి అని మనం ఏ విధంగా అంటామో భగవంతుడు కూడా తశృణు, ఆ విషయం విను అని చెప్తున్నాడు. ఏమిటి ఆ విషయం? స్వే స్వే కర్మణ్య విరత సంసిద్ధి లభతే నరః స్వకర్మ నిరతం సిద్ధిం యథా విందతి తశృణు. తన గుణాలకు సంబంధించిన కర్మను అనుసరించడం ద్వారా ప్రతి మానవుడు పరిపూర్ణుడవుతాడు. స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధి లభతే నరః. సంసిద్ధి అంటే ప్రతి మానవుడి యొక్క జీవనము, వాడి జీవితము సిద్ధిస్తుంది, మానవ జీవితం సిద్ధిస్తుంది చెప్తున్నాడు. వారి వారి కర్మలను చేయడం ద్వారా సిద్ధిస్తుంది అని చెప్తున్నాడు భగవంతుడు. అది ఏ విధంగానో ఆ విషయం విను అంటున్నాడు. అంటే ఏంటి, అందరూ కూడా అన్ని పనులు వదిలిపెట్టి వైశ్యకర్మలే చేస్తాము అనుకుంటే తప్పైతుంది. కృషి గోరక్ష వాణిజ్యం, కృషి గోరక్ష వాణిజ్యం. అవునండి, అందరూ కూడా వెళ్ళాలి, పొలాలు దున్నుకోవాలి, పంటలు పండించుకోవాలి, అందరూ భోజనం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి. అది సాధ్యం అసాధ్యం. ఎందుకంటే ఈ జగత్తులో శత్రువులు కూడా ఉన్నారు. ఈ జగత్తులో రకరకాల కార్యక్రమం, ఒక్కోసారి అన అరాచకం రావచ్చు, ఒక్కోసారి శత్రువులు దాడి చేయొచ్చు, ఒక్కోసారి వేరే విపత్తులు రావచ్చు. మరి అప్పుడు అప్పుడు ఎట్లా? నువ్వు నీకు ఓన్లీ పొలం దున్నడమే అలవాటు, పండి పంట పండించడమే అలవాటు, అంటే నేను వైశ్యకర్మలోనే ఉన్నావు, నీ దగ్గర క్షత్రులు ఎవడూ లేడు. మరి వేరే వాళ్ళు వచ్చి దాడి చేస్తే అప్పుడేం చేస్తావు? భగవంతుడు సృష్టించాడు అంటే బ్రాహ్మణ సృష్టి, బ్రాహ్మణ వర్ణాన్ని, క్షత్రియ వర్ణాన్ని, వైశ్య వర్ణాన్ని, శూద్ర వర్ణాన్ని సృష్టించాడు అంటే దానికి ఒక కార్యం ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఒక అవసరం ఉంది, దానికి ఒక ప్రయోజనం ఉంది. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. అయితే భగవంతుడు ఏమనంటే దీనిలో బ్రాహ్మణుదే చాలా ఉన్నతమైంది, శూద్రులది కాదు, శూద్రులదే ఉన్నతమైంది, బ్రాహ్మణులది కాదు, ఇది చర్చ చెప్పట్లేదు. ఏ వాళ్ళు వాళ్ళ గుణం ప్రకారం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆయా వ్యక్తులు సిద్ధిని పొందగలుగుతారు అని స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మానవ జన్మ సిద్ధి అనేది ఒక ఒకరి యొక్క సొత్తు కాదు, మంచి అధ్యయనం చేసిన వాళ్ళకే అది కానే కాదు, సామాన్యమైనటువంటి పరిచర్య చేసే వాళ్ళకు కూడా అది సిద్ధిస్తూ వాళ్ళ అది జీవన సిద్ధిని కలిగిస్తుంది. అది ఎట్లాగో విను అని చెప్తున్నాడు. అది ఎట్లాగో విను. నువ్వు అనుకుంటున్నావు ఓన్లీ ఎవరికైతే ఎవరికైతే ఆత్మజ్ఞానం ఉందో ఆత్మజ్ఞానం ఉందో వేదాలు చదివారో వారికే జీవన సిద్ధి కలుగుతుందని నువ్వు అనుకుంటావేమో, అట్లా కాదు. ఎవరు ఎవరెవరు వారి వారి స్వే స్వే కర్మణ్యభిరతః అని చెప్తున్నాడు. ఎవరెవరు వారి వారి కర్మల్లో ఉండి కూడా సిద్ధిని పొందగలరో సిద్ధిని పొందుతారు, అది ఎట్లాగో విను అని చెప్తున్నాడు. ఎంత అద్భుతం! కాబట్టి బ్రాహ్మణుడైనా సిద్ధిని పొందగలడు, క్షత్రియుడైనా యుద్ధం చేసైనా కూడా సిద్ధిని పొందగలడు, వ్యాపారం చేసైనా సిద్ధిని పొందగలడు, సేవలు చేస్తూ అయినా కూడా సిద్ధిని పొందగలడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.